Welcome to 4 WAY NEWS CHANNEL. ఈరోజు ముఖ్యాంశాలు: ఇల్లు పట్టాలెక్కినట్టేనా అంటూ, మరియు ఇది మనసున్న ప్రభుత్వం సీఎం జగన్, వీటికి సంబంధించి ఆర్టికల్స్ రావడం జరిగింది. సో ఈ ఆర్టికల్స్కి సంబంధించి వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూవర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా అది మన ఛానల్లో వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. సో లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ఆర్టికల్ చూద్దాం. సో ఇక్కడ మనం చూసుకుంటే 5.65 కోట్ల మందికి 77,731 కోట్ల సంక్షేమ ఫలాలను అందించనుంది జగన్ ప్రభుత్వం. నిన్న అసెంబ్లీలో మాట్లాడిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఇది మనసున్న ప్రభుత్వం అంటూ మనకి ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే గత ప్రభుత్వం బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలకు సగటున ఏటా చేసిన ఖర్చు 15,961 కోట్లు మాత్రమే. మన ప్రభుత్వం వీరి సంక్షేమం కోసం ఏటా చేస్తున్న ఖర్చు 39,153 కోట్లు. టీడీపీకి రాజకీయాలు తప్ప పేద ప్రజల గురించి ఆలోచించే మనసే లేదు అంటూ, మరియు బీసీలకు 59.85% రిజర్వేషన్లు రాకుండా బాబు కేసులు వేయించి అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఇవాళ దళారులు లంచాలు లేకుండా నేరుగా లబ్ధిదారులకే డబ్బు జమ చేయనున్నారు. గర్భవతులు, బాలింతలు పౌష్టికాహారానికి నెలకి 1,100 చొప్పున ఖర్చు చేయనున్నారు. 36 నుంచి 72 నెలల పిల్లలకు నేరుగా నెలకి కనిష్టంగా 553 చొప్పున వ్యయం. గత ప్రభుత్వం బకాయిలు పడిన 3,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపులు చెల్లించారు. డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకు వడ్డీ లేని రుణం కింద 2019 నుంచి 2020 లోపు 1,400 కోట్లు ఖర్చు చేయనున్నారు. పాలన అనేది దేవుడిచ్చిన అవకాశం. పేదలకు మంచి చేయటానికి ఈ అవకాశం ఇచ్చాడు. ఈ మేరకు ఇప్పటికే ఎన్నెన్నో పథకాలు, కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. వాటికి ఇంకా ఏ విధంగా మెరుగుపరచాలా అని రోజురోజుకి ఆలోచిస్తూనే ఉన్నామంటూ జగన్ గారు తెలిపారు. ఇక్కడ మనం చూసుకుంటే సభను తప్పుదారి పట్టిస్తే ఉపేక్షించొద్దు, పచ్చి అబద్ధాలకు ఫుల్ స్టాప్ పడాలి అంటూ జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చేయూతపై టీడీపీ వక్రీకరణకు ఘాటుగా స్పందించిన సీఎం జగన్, అలాంటి వాళ్లకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకపోతే సభకు గౌరవం. రామానాయుడుపై సభా హక్కుల తీర్మానం. పెన్షన్లకు వాళ్ళిచ్చింది 500 కోట్లు కూడా లేదు. మేము నెలకి 1,500 కోట్లు ఇస్తున్నాం. మేనిఫెస్టోలో మేము చెప్పింది చేసి తీరుతామంటూ జగన్ గారు వ్యాఖ్యానించారు. నెక్స్ట్ వచ్చేసి ఇళ్ల పట్టాలు పట్టాలెక్కినట్టేనా అంటూ మనకి ఆర్టికల్ రావడం జరిగింది. కొత్తగా దరఖాస్తులను పెట్టుకున్న లబ్ధిదారులను గుర్తించి అర్హత ఉంటే ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. వీటికి సంబంధించి ఆర్టికల్ చూద్దాం. అవసరమైతే భూసేకరణకు వెళ్లేందుకు నిరాకరించమంటూ మనకి ఆర్టికల్ చూద్దామండి. జిల్లాలలో ఇళ్ల పట్టాల పంపిణీ 1,86,619 మంది లబ్ధిదారులను గుర్తించారు.
అక్టోబర్ 2న పంపిణీ చేయాలని నిర్ణయించినా అమలు చేయలేకపోయారు. ఈ మధ్యలో అర్హులైన లబ్ధిదారులమంటూ 14,000 దరఖాస్తులు అధికారులకు అందాయి. వాటిని పరిశీలించి అర్హులను గుర్తించే పనిలో రెవెన్యూ అధికారులు నిమగ్నమయ్యారు. కొత్తగా వచ్చిన దరఖాస్తుల్లో రాజకీయ సిఫారసుతో వచ్చినవే ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. లబ్ధిదారులను గుర్తించి ఇప్పటికే వేసిన లేఅవుటుల్లో ఖాళీలను కేటాయించాలని ప్రణాళిక చేస్తున్నారు. ఒకవేళ భూమి సరిపోకపోతే అవసరమైతే మరింత భూమిని సేకరించేందుకు అడుగులు వేస్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే మరికొన్ని చోట్ల మార్పు లేదు అంటూ లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలలో మొత్తం లబ్ధిదారులు టిడ్కో ఇల్లు 29,066 మందికి పంపిణీ చేస్తున్నారు. మిగిలిన 1,57,553 లబ్ధిదారుల కోసం 2,954 ఎకరాల ప్రభుత్వం భూమి కేటాయించారు. మరో 1,006 ఎకరాల భూసేకరణ చేపట్టారు. ఇందులో ఆదోని, డోన్, కర్నూలు పరిధిలో ఎక్కువ ధరకు ఎకరా 18 లక్షల వరకు ఖర్చు చేసి కొనుగోలు చేస్తున్నట్లు తెలుస్తుంది. కొందరు ప్రజాప్రతినిధులు చక్రం తిప్పి ఎక్కువ ధరలు ఇచ్చేలా వేసినట్లు ఆరోపణలు. ఇంకా కొన్ని లేఅవుట్లు నివాసయోగ్యంగా లేవనే వాదనలు వినిపిస్తున్నాయి. సో కాల్వ పక్కన నంద్యాల, బండి ఆత్మకూరు, పాములపాడు, దేవనకొండ, డోన్ పరిధిలో లేఅవుట్లపై లబ్ధిదారులు అయిష్టంగా ఉన్నట్లు చెప్తున్నారు. ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching 4 Way News channel.